ఈ రైల్వే స్టేషన్ పేరెంట్రా బాబు ఇంత పెద్దగా ఉంది? దేశవ్యాప్తంగా బోలెడు రైల్వే స్టేషన్లున్నాయి. మరి వాటిలో అతిపెద్ద పేరున్న రైల్వే స్టేషన్ ఏంటో మీకు తెలుసా? అది ఎక్కడుందో చెప్పగలరా? ప్రపంచంలోని అతిపెద్ద రైల్వే నెట్వర్క్లలో ఇండియన్ రైల్వే ఒకటి. రోజు 19,000కు పైగా రైళ్లు నడుస్తున్నాయి. ఏటా 421 బిలియన్ల మంది రైళ్లలో ప్రయాణిస్తున్నారు. అనేక ప్రత్యేకతలు కలిగిన భారతీయ రైల్వేలో అతిపెద్ద పేరు కలిగిన రైల్వే స్టేషన్ ఉంది. అది ఏంటో, ఎక్కడుందో మీకు తెలుసా? దేశవ్యాప్తంగా 7,000కు పైగా రైల్వే స్టేషన్లు ఉన్నాయి. వీటిలో Chennai Central రైల్వే స్టేషన్ దేశంలోనే అతి పొడవైన పేరు కలిగిన రైల్వే స్టేషన్గా గుర్తింపు పొందింది. Chennai Central రైల్వే స్టేషన్ పూర్తి పేరు Puratchi Thalaivar doctor MG Ramachandran central railway station. అయితే ఈ పేరు ఇటీవలే పెట్టారు. ఈ స్టేషన్ అసలు పేరు Madras central railway station. British కాలంలో ఈ స్టేషన్కు Madras Central అని పేరు పెట్టగా తర్వాత చెన్నై సెంట్రల్గా మార్చారు. 2019లో మళ్లీ Puratchi Thalaivar doctor MG Ramachandran central railway స్టేషన్గా పేరు మార్చారు. తమిళనాడు ప్రభుత్వం ఈ పేరును కేంద్రానికి సిఫారసు చేయగా కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. మాజీ ముఖ్యమంత్రి ఎంజి రామచంద్రన్కు గౌరవ సూచకంగా ఈ పేరు పెట్టారు. పెద్ద పేరు కలిగిన రెండవ రైల్వే స్టేషన్గా తమిళనాడు ఆంధ్రప్రదేశ్ సరిహద్దులో ఉన్న విఎన్ రాజువారిపేట స్టేషన్ ఉంది. ఈ స్టేషన్ పూర్తి పేరు వెంకట నరసింహ రాజువారిపేట రైల్వే స్టేషన్. 2019 కంటే ముందు ఈ విఎన్ రాజువారిపేట స్టేషన్ దేశంలోనే అతి పొడవైన పేరుగల రైల్వే స్టేషన్గా గుర్తింపు పొందింది. కానీ 2019లో చెన్నై సెంట్రల్లో రైల్వే స్టేషన్ పేరు మార్చడంతో విఎన్ రాజువారిపేట రెండవ స్థానానికి పడిపోయింది. ఈ రైల్వే స్టేషన్ పేరెంట్రా బాబు ఇంత పెద్దగా ఉంది? దేశవ్యాప్తంగా బోలెడు రైల్వే స్టేషన్లున్నాయి. మరి వాటిలో అతిపెద్ద పేరున్న రైల్వే స్టేషన్ ఏంటో మీకు తెలుసా? అది ఎక్కడుందో చెప్పగలరా? ప్రపంచంలోని అతిపెద్ద రైల్వే నెట్వర్క్లలో ఇండియన్ రైల్వే ఒకటి. రోజు 19,000కు పైగా రైళ్లు నడుస్తున్నాయి. ఏటా 421 బిలియన్ల మంది రైళ్లలో ప్రయాణిస్తున్నారు. అనేక ప్రత్యేకతలు కలిగిన భారతీయ రైల్వేలో అతిపెద్ద పేరు కలిగిన రైల్వే స్టేషన్ ఉంది. అది ఏంటో, ఎక్కడుందో మీకు తెలుసా? దేశవ్యాప్తంగా 7,000కు పైగా రైల్వే స్టేషన్లు ఉన్నాయి. వీటిలో Chennai Central రైల్వే స్టేషన్ దేశంలోనే అతి పొడవైన పేరు కలిగిన రైల్వే స్టేషన్గా గుర్తింపు పొందింది. Chennai Central రైల్వే స్టేషన్ పూర్తి పేరు Puratchi Thalaivar doctor MG Ramachandran central railway station. అయితే ఈ పేరు ఇటీవలే పెట్టారు. ఈ స్టేషన్ అసలు పేరు Madras central railway station. British కాలంలో ఈ స్టేషన్కు Madras Central అని పేరు పెట్టగా తర్వాత చెన్నై సెంట్రల్గా మార్చారు. 2019లో మళ్లీ Puratchi Thalaivar doctor MG Ramachandran central railway స్టేషన్గా పేరు మార్చారు. తమిళనాడు ప్రభుత్వం ఈ పేరును కేంద్రానికి సిఫారసు చేయగా కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. మాజీ ముఖ్యమంత్రి ఎంజి రామచంద్రన్కు గౌరవ సూచకంగా ఈ పేరు పెట్టారు. పెద్ద పేరు కలిగిన రెండవ రైల్వే స్టేషన్గా తమిళనాడు ఆంధ్రప్రదేశ్ సరిహద్దులో ఉన్న విఎన్ రాజువారిపేట స్టేషన్ ఉంది. ఈ స్టేషన్ పూర్తి పేరు వెంకట నరసింహ రాజువారిపేట రైల్వే స్టేషన్. 2019 కంటే ముందు ఈ విఎన్ రాజువారిపేట స్టేషన్ దేశంలోనే అతి పొడవైన పేరుగల రైల్వే స్టేషన్గా గుర్తింపు పొందింది. కానీ 2019లో చెన్నై సెంట్రల్లో రైల్వే స్టేషన్ పేరు మార్చడంతో విఎన్ రాజువారిపేట రెండవ స్థానానికి పడిపోయింది.